Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనము. తనయందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొరను ఆలకించి వారిని రక్షించును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోరికలు మంచిగా, దేవునికి మహిమకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటాయి. కాబట్టి వారి కోరికలను ఆయన నెరవేరుస్తారు. మరి మీ కోరికలు నెరవేరడం లేదు అని అంటే దేవునికి అయిష్టమైనటువంటి కోరిక ఏమన్నా ఉందేమో. దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచన, కోరిక ఉంటే తప్పకుండా మీ ప్రతి కోరికను ఆయన నెరవేరుస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. మీరు మొరపెట్టేటువంటి వారుగా ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మీ మొరను ఆలకించి రక్షిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. రక్షింపనేరకయుండునట్లు ఆయన హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందగిలలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మొరపెట్టండి, ఆయన రక్షిస్తారు. ఆయన ఆలకించేటువంటి దేవుడు. నీ ప్రతి కోరికను, మంచి కోరికను, దేవునికి ఇష్టమైన ప్రతి కోరికను ఆయన నెరవేరుస్తాను అని మీకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఏ కోరిక నువ్వు కలిగి ఉన్నావో దాని కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టు. నీ మొరను ఆలకించి రక్షిస్తారు, నెరవేరుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ సమయములో నీ జీవితంలో నేను అనుకున్నటువంటి కోరిక నెరవేరలేదు అని ఒకవేళ బాధలో ఉంటే, వేదనలో ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీ కోరికను, అది ఎంత పరిస్థితి అయినా సరే, ఎంత పెద్దదైనా సరే, ఎంత విలువైనదైనా సరే, మీరు మంచి కోరికను కానీ కోరుకుని ఉంటే ఆ కోరికను నెరవేరుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు ఏ మంచి కోరికలు కలిగి ఉన్నారో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేయండి. ఆ కోరికను ఈ దినమును నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, మొరపెడుతూ ఉన్నాం ప్రభువా, ఉదయకాల సమయంలో మొరపెడుతూ ఉన్నాము నాయన. మీరే మా మొరను ఆలకించి బిడ్డలను రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఏ కుటుంబములో ఏ హృదయములో నాయన బాధ ఉందో నాయన, వేదన ఉందో ప్రభువా, అయ్యా మీరే సహాయము చేసి అయ్యా వారి కోరికను మీరే తీర్చి నెరవేర్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మీరే సహాయము చేయండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.